Hi friends, welcome to Tanvi. One more beautiful collection తో వచ్చేసామండి. So soft and light weight khadi georgette sarees with two blouses concept అండి. వావ్, కలర్ కాంబినేషన్ వచ్చేసి market trending purple with yellow combination అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూసారు కదండి, ఎక్సలెంట్ గా ఉందండి. మీనా అండ్ పైతాన్ని అండ్ మీనా వీవింగ్ తో floral bunches, heavy jaal weaving design. This is rich zari weaving borders అండి. అండ్ కాంట్రాస్ట్ కలర్ తో మనకి ఎల్లో కలర్ తో scallop finishing cut work lace attach చేశారండి. మనం శారీని ఓపెన్ చేసి చూద్దామండి ఎంత గ్రాండ్ గా ఉందో. Wow, this is heavy zari weaving పళ్ళు అండి, రిచ్ గా ఇచ్చేసారండి పళ్ళు కూడా with lace also. Two blouses అన్నాం కదండి, ఇది శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వచ్చేస్తుంది వీవింగ్ బూటీస్ తో with border. And all over saree ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. శారీ వచ్చేసి అవసరం అండి. అండ్ ఈ శారీస్ కి వన్ మోర్ బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ తో this is the another blouse, weaving buttis blouse with lace. And ఈ శారీస్ వచ్చేసి మనకి మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab it soon. Thank you.